అన్న చెప్పండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దాదాపు 10 ఏళ్ల తర్వాత కోర్టుకు హాజరయ్యాడు, హాజరయ్యే విధానం కూడా చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు కోర్టులో కూడా?
ముందు వ్యవస్థల మీద రాష్ట్రంలో ఉన్న ప్రజలకి నమ్మకం పోతుందండి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఇతను 10 సంవత్సరాల తర్వాత వాయిదాకు వచ్చాడు. అది ఎలాగా, లండన్ టూర్ వెళ్తున్నానని చెప్పి పర్మిషన్ తీసుకొని దొంగ ఫోన్ నెంబర్ ఇచ్చి, ప్లస్ అది దొంగ ఫోన్ నెంబర్ అని తెలుసుకున్న తర్వాత కోర్టులు నువ్వు లండన్ నుంచి రాగానే రావాలమ్మా నువ్వు అని అంటే, నేను వస్తే నాకు ఇన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఇంత ల్యాండ్ ఆర్డర్కి ఇబ్బంది పడతారు, కార్యకర్తలు ఇలాగ వస్తారు, నేను వీడియో కాన్ఫరెన్స్లో వాయిదాకు వస్తాను అని అంటే కూడా కుదరదు రావాలని చెబితే ఇతను షెడ్యూల్ రిలీజ్ చేశాడు. అసలు చరిత్ర రికార్డ్ ఇది ప్రపంచంలోనే. అప్పట్లో రాజీవ్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు మా ప్రధానమంత్రులు చేసిన వాళ్ళే కోర్టుకు హాజరయ్యేటప్పుడు సామాన్యంగా పద్ధతిగా వెళ్తారు, వెళ్ళి ఆ కోర్టుకు హాజరై వస్తారు. కానీ ఇతను ఒక షెడ్యూల్ రిలీజ్ చేసి నేను ఈ టయానికి వస్తా, ఈ టయానికి వెళ్ళిపోతా అని చెప్పి మరి అంటే న్యాయస్థానాన్ని డిక్టేట్ చేశాడు. చెప్పి అది స్ప్రెడ్ అయిపోయింది బాగా జనాల్లో. జనాల్లో ఏం టాక్ వచ్చిందంటే వీడిని మూసేస్తారు అనే టాక్ వచ్చింది. అసలు ఏంటి వీడి బలుపేంటి, ఈ న్యాయస్థానాలకి ఇలాంటి షెడ్యూల్ రిలీజ్ చేయడం ఏంటి, అసలు ఏంటి ఇది అని చెప్పి చాలా చర్చ జరిగింది. తీరా చూస్తే ఏమైంది, మనోడు వెళ్ళి చెప్పినట్టే వెళ్తాం రావటం జరిగిపోయింది. మరి న్యాయస్థానం ఎందుకు పిలిచింది? జగన్మోహన్ రెడ్డిని చూస్తానికి పిలిచిందా? జగన్మోహన్ రెడ్డిని చూస్తానికి పిలిస్తే వీడియో కాన్ఫరెన్స్లో చూసి కమ్మగా దండం పెట్టుకోవచ్చుగా.
కనపడుతుంది గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే, నేను వస్తే ఇంత ఖర్చు వస్తే, ఇంత మంది బార్బలం కావాలా, నాకు సెక్యూరిటీ కావాలని అడిగాడు. నిన్న అవన్నీ చేశారు. కానీ ఆ వ్యక్తి దగ్గర విడిగా వెళ్ళినప్పుడు ఫ్లైట్లో వెళ్తున్నాడు, నార్మల్ ఫ్లైట్లో వెళ్తున్నాడు. ఇప్పుడు ఏదైతే ఆయన షెడ్యూల్ ప్రకారం షెడ్యూల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళినప్పుడు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు. ఆ ఖర్చు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన డబ్బు ఒక పక్కన సిబిఐ అన్న ఆస్తులు ఏదైతే జప్తు చేశారో అవన్నీ అటాచ్ చేసి ఉంచారు, విడుదల చేయకూడదని ఒక పక్కన చెబుతున్నాయి. ఈయనకి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నారు? ఒకవేళ ఈడీ లాంటి సంస్థలు మళ్ళీ దీని మీద కూడా దర్యాప్తు చేయాలని కోరతారా?
ఏమండి, ఆల్రెడీ ఈడీ అటాచ్మెంట్లు జరిగినాయి. ఇతను ఆర్థిక నేరగాడని చెప్పి ఈడీనే తేల్చి అటాచ్మెంట్లు చేశారు. సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, న్యాయస్థానాలు కోర్టుల్లో ఉన్నాయి. కానీ ఇతను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కోట్ల రూపాయల ఖర్చు కూడా ఎక్కడి నుంచి వస్తుంది, ఇతనికి ఈ ఆదాయం ఎక్కడిది అనేది సిబిఐ చూడాలి, ఈడీ చూడాలి, ఈ రెండు. కానీ అలా పనిచేస్తున్నట్టేం కనిపించట్లా. వాతావరణం ఏదో అదృశ్య శక్తి ఇతనికి గొడుగులా కాపాడుతున్నట్టే ఉంది తప్పితే, మామూలుగా ఒకడు ఎవడైనా సరే ఓ 2 వాయిదాలకు వెళ్ళకపోతే పోలీసు వాళ్ళు ఇళ్ళకొచ్చి ఈపు మీద ఈపు మీద బాగా తీసుకెళ్తారు. అట్లాంటిది 10 సంవత్సరాల నుంచి వీడు ఆ వంక ఈ వంక పెట్టుకుని కూర్చొని ఎల్లకెళ్ళక మొన్న వెళితే దానికి కూడా ఏంటి, వెళ్ళిన 10 నిమిషాల్లో బయటకు వచ్చేసాడు.
అంటే అసలు న్యాయ వ్యవస్థ మీద కానీ, జడ్జిల మీద కానీ, న్యాయమూర్తుల మీద కానీ ప్రజలకు ఏం నమ్మకం ఉంటుంది?
అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన ప్రత్యేకంగా నా షెడ్యూల్ ప్రకారం నేను వస్తాను ఇస్తాను అన్నప్పుడు న్యాయమూర్తి కూడా ఏదో మమ అనిపించి పంపించినట్టే కనపడుతుంది, ఆయన చెబుతానని చెప్పను అని చెప్పి బయటకు వచ్చేసాడు. కానీ దాని మీద సుదీర్ఘంగా ఇన్ని రోజులు పెండింగ్ ఉన్నది ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏదో జరిపించా అంటే జరిపించా అన్నట్టుగా ఉంటే రేపొద్దున న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఏముంది? ఓ సాధారణ వ్యక్తిని ఏమన్నా గంటలు గంటలు కూర్చుంటాడు, ఆయన ఓ కేసు వచ్చిన దాకా ఉంటాడు, ఉండి వెళ్ళిపోతాడు. ఇక్కడ న్యాయమూర్తులు కూడా ఒక పక్షాన ఉన్నారు అన్నట్టుగా చాలా మంది జనాలు అపోహ ఏర్పడుతుంది. దాన్ని ఎలా చూడొచ్చు? ఇంకో పక్కన వీళ్ళు అయితే శిక్ష వాళ్ళ నాయకులు కూడా అంటా ఉన్నారు, మా శిక్షలు ఏం పడవు, మీ ఇంటికి వెళ్ళి వచ్చిన వెళ్ళి వస్తా అని చెప్పి ఒక నాయకుడు మొన్న అరెస్ట్ అయితే ఒక నాయకుడు చెప్తాడు, ఇంకో నాయకుడు అసలు ఈ చట్టాలు మమ్మల్ని ఏం చేయలేవు అంటున్నారు. చట్టాలు ఇన్ని లొసుగులు ఉన్నప్పుడు దాన్ని ఎందుకు మార్పుకు ఎందుకు శ్రీకారం చుడతలేదని మీరు అనుకుంటున్నారు? న్యాయమూర్తులు కూడా కఠినంగా ఎందుకు ఉండలేకపోతున్నారు? లూప్హోల్ని పెట్టుకొని అలా అదే చట్టాలను ఎందుకు ఉండాలని కోరుతున్నారు? కోరచ్చు కదా. ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి చేస్తూ ఉంటే సంబంధించిన ఏదైతే ఉన్నాయో చట్టాలని, ఆ చట్టాలు మార్చకూడదని ఎందుకు వీళ్ళు అడగట్లేదు?
ఏమంటే వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలు తీసి పక్కన పడేయండి. వాళ్ళు ఏదన్నా వాగుతారు, ఎందుకంటే బరి తెగించి ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఏదన్నా వాగుతారు. అక్కడ దాకా ఎందుకు? నిన్న నాంపల్లి కోర్టు దగ్గరే 2029లో రాగానే రప్పా రప్పా అని బ్యానర్లు పెట్టారు. అసలు న్యాయస్థానాల దగ్గర పెట్టొచ్చాయి, పెట్టారు. సిబిఐ కోర్టు ఏం చేస్తుంది? 10 సంవత్సరాల నుంచి ఇతను వెళ్ళ, ఏంటి ఆర్థిక నేరగాడు, ఏంటి 10 సంవత్సరాల నుంచి వెళ్ళలోని బలవంతంగా పిలిచారు రమ్మని. వాళ్ళు కూడా నీకు పర్మిషన్ లేదు, నువ్వు రావాల్సిందే అన్నారు, వెళ్ళారు. అంతకుముందు రోజు దమ్మున్న ఛానల్ 4 ఛానల్లో ఏం డిబేట్లో తెలుసండి, 35 కేసులు అంట ఫైళ్ళు, 35 కేసుల్లో ఇతను ఏమని ముద్దాయి, ఏది ఆ రోజు బెంచ్ మీదగా వచ్చినాయి అని డిబేట్లో చెబుతాం. ఏంటి అంటే 35 కేసుల్లో ఏమని ముద్దాయి, ఆ టయానికి వెళ్ళినోడికి సాయంత్రం 6 అవ్వచ్చు, 8 అవ్వచ్చు. అంటే జనాలు ఏంటి, ఆహా న్యాయస్థానం ఇక ఇతను ఊరుకోదు అని ఒక ఇది వచ్చేసింది బయట. తీరా చూస్తే ఇతరిచ్చిన షెడ్యూలే జడ్జి గారు ఆమోదించేసేసి నీ షెడ్యూల్ ఫిక్స్ అయిపోయిందని పంపించేసినట్టుంది. అసలు కూడా అసలు ఎలాగుందో ఎవరికి అర్థం కాని విషయం.
ఇంకా మామూలుగా అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం, సుప్రీంకోర్టు చెప్తా ఉంది, అయితే గవర్నర్ కానీ అయితే రాష్ట్రపతి కానీ వాళ్ళకి ఇచ్చిన దాంట్లో ఎమ్మెల్యేల ఇష్యూలోనే కోర్టు ఘాటుగా వ్యాఖ్య చేసింది. మీకు టైం బాండ్ పీరియడ్ పెడతాం, టైం బాండ్ పీరియడ్లో అవ్వజేయమని చెప్పి అంది. కానీ అయితే రాష్ట్రపతి కూడా చెప్పాడు, మీకు మా దాంట్లో అవకాశం లేదు, మేం చేసేది వేదం అన్నట్టు అక్కడ వాళ్ళు రిటర్న్ చెప్పారు. అదేవిధంగా జరగకూడదని చెప్పి రాజ్యాంగంలో ఉందన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మా పరిధిలో మేమున్న, మీ పరిధిలో మీరు ఉన్నారని నేను చెప్తున్నారు. కానీ ఇలాంటి కేసుల్లో ఇలాగే నడిస్తే రేపొద్దున వీళ్ళు ఎప్పటికీ కేసులు ఎలాంటి కేసులు అవజేస్తారు అనుకున్నారు. వాయిదాల మీద వాయిదాలు ఇచ్చుకుంటూ పోతే ఎప్పటికీ ట్రయల్స్ అయిపోయి కోర్టులో న్యాయం ఎప్పుడు జరిగిద్దని అనుకుంటున్నారు. కొంతమంది ఇప్పుడు కేసుల్లో చూస్తూ ఉన్నాం, ఎవరైతే విట్నెస్లు ఉన్నారో వాళ్ళందరూ చచ్చిపోతూ ఉన్నారు. నిన్నగా మొన్న చచ్చిపోయారు, అంతకుముందు వాళ్ళ బాబాయ్ కేసులో చచ్చిపోయిన ఉన్నారు. ఇలా జరుగుతుంటే ఎప్పుడు న్యాయం జరిగిద్ది అనుకున్నారు. న్యాయ వ్యవస్థలో ఇంకా ఈ లోటుపాట్లు ఎప్పుడు పూర్తి అవుతాయి అనుకుంటున్నారు మీరు?
ఏమంటే సామాన్య మానవుడు ఏదన్నా మాట్లాడితే అది పెద్ద లెక్కలోకి రాదు. ఒక స్థాయిలో ఉండి మీరు అన్నట్టు రాష్ట్రపతి, గవర్నరు, సుప్రీంకోర్టు జడ్జి, ఉపరాష్ట్రపతి ఇట్లాంటి వాళ్ళు స్థానాల్లో ఉండి మాట్లాడిన మాటలకి వాల్యూ ఉంటుంది. కానీ అవి మాటలకి పరిమితం అవ్వకూడదు, చేతల్లో ఉండాలి. మాటలదేముంది, చెబుతానికి మైకి పట్టుకుని మాట్లాడడం కానీ సరిపోదు. ఆడు ఉపరాష్ట్రపతి అయినా, రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, సిజిఎస్ చీఫ్ జస్టిస్ అయినా, ఎవడైనా సరే చేతల్లో లేనిది నువ్వు మాట్లాడే ఉపయోగం ఏముంది? మీరే ఆర్థిక నేరగాళ్ళని కాపాడుతున్నట్టుంది నిన్న జరిగిన సంఘటన ప్రకారం అయితే. ఓపెన్, ఇది రాష్ట్ర ప్రజలందరూ ఓపెన్గా చెప్పుకుంటున్నారు, కొనేసాడు జడ్జిలను అనేస్తున్నారు. మరి అలాగే ఉంది, ఆడేదో అత్తారింటికి వెళ్ళి వచ్చినట్టు వచ్చారు. అసలు మీరు దేనికి పిలిచారు? అని సొత్తానికి పిలిచారా? దేనికి పిలిచారు మీరు? ఓ పక్కన చూస్తే వివేకానంద మర్డర్ కేసు సిబిఐ దర్యాప్తు, ఏంటి సిబిఐ వాళ్ళు వచ్చారు అలా ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో మేము అరెస్ట్ చేయలేము, ఇక్కడ మాకు సహకరించ, ఇక్కడ పోలీస్ సహకరించట్లేదు అని వెళ్ళిపోయారు. అంత చేతగాని సిబిఐ ఎందుకు వ్యవస్థ? మొన్న పరకామణి కేసులో ఒకడు ఒకడు చచ్చిపోతున్నాడు, డిపార్ట్మెంట్ సిఐ కూడా చనిపోయాడంటే అసలు ఏ రేంజ్లో వాళ్ళు బరి తెగిస్తున్నారంటే వ్యవస్థలు ఇలాగ చేతకానితనంగా ఉండటం వల్లే వాళ్ళు అలా బరి తెగిస్తున్నారు.
అంటే ఇంకో పక్క మీరు అన్నట్టుగానే చూసుకుందాం, పోలీసు వ్యవస్థ అట్టడుగు స్థానం ఉందని చెప్పి వాళ్ళు వ్యాపారాన్ని బహిరంగంగా చెబుతున్నారు. ఏపీలో లాండ్ ఆర్డర్ లేదు అన్నట్టుగా చూపిస్తా ఉన్నారు. ఇంకో పక్కన మరి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి ఇంకో పక్కన వాళ్ళు కోరుతూనే ఇంకో పక్క వాళ్ళని చంపటాన్ని ఎలా చూడవచ్చు అంటారు? ఓ పక్కన వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు అలాంటి దాన్ని, ఇంకో పక్కన లాండ్ ఆర్డర్ లేదని చూపించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని ఎలా ఈ గవర్నమెంట్ ఎదుర్కొంటుంది అంటారు?
ఏమంటే పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ కూడా చాలా పగడ్బందీగా పటిష్టంగా ఉంటుందండి. ఒక్క జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పెద్ద తలకాయల్లో ఉన్న పోలీస్ అధికారులు పెద్ద తలకాయలను పెట్టుకొని కింద స్థాయి పోలీసు ఉన్నతాధికారుల నుంచి కింద హోంగార్డుల వరకు వాళ్ళని చిన్న భిన్నం చేసి వాళ్ళకి ఒక విలువ లేకుండా చేశాడు 5 సంవత్సరాలు. ఏంటి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసు వ్యవస్థ ఒక హీరోలా కనబడుతుంది. పరకామణి కేసు కానీ ఏంటి ఏదైనా సరే, ఏ కేసు చూసినా సిట్ వేసినా సరే ఇమీడియట్గా రిపోర్ట్లు వస్తున్నాయి, అరెస్టులు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఇతను ప్రత్యక్ష సాక్షి, ఇతను సాక్ష్యం చెబితే వెళ్ళి మేము మా వాళ్ళు ఒక ఇద్దరు ఇరుక్కుంటారంటే అన్ని వేసేయండి అంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కాపలా పెట్టలేరు కదండి పోలీసు వాళ్ళని.
అంటే ఇక్కడ మెయిన్ మెయిన్ కేసుల్లో కూడా ఇలా కాపాడుకోలేకపోతే ఇంకెప్పుడు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారు?
వాళ్ళు దొంగతనాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, వాళ్ళతో కలిసి పనిచేసినందుకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, సాక్ష్యంగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు మన సీఐ వెళ్ళాడు,
అంటే ఆయన విధి నిర్వహణలో వెళ్తున్న భాగంగానే ఆయన చనిపోయాడు కదా ఇక్కడ.
విధి నిర్వహణలోనే వెళ్తున్నాడు, కానీ అతని హయాంలో పనిచేశాడు, వాళ్ళ గురించి తెలుసు. తెలిసినప్పుడు ఒకటికి ఇద్దరిని వెనకాల పెట్టుకుని వెళ్ళాలి తోడు, అంతేగాని వెళ్ళిపోతున్నాను గవర్నమెంట్ మారిపోయింది అనుకుంటే అట్టగా చీడ పురుగులు ప్రతి చోట ఉంటారు.
అంటే ఇక్కడ కాపాడలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది.
ఎందుకు ఉంటుంది? ఎందుకు అనుకోవాలి? ఎక్కడెక్కడ యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, ఎక్కడెక్కడ మర్డర్లు జరుగుతుంటాయి. వాటన్నిటికీ చంద్రబాబు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ అనే బాధ్యత.
సరే, అదేవిధంగా చూసుకుంటే పరకామణి కేసులో బాబాయిని, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని అడిగినప్పుడు ఆయన చెబుతా ఉన్నాడు, నాకు సంబంధం లేనంత అధికారులు చేశారని చెప్పి అన్నాడు. ఇంకో పక్క నీ పిఏ పాల్పడితే దానికి సమాధానం చెప్పకుండా దాటవేసే విధానాన్ని ఎలా చూస్తారు? నాకు సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నాడు. అంత సవ్యంగానే జరిగింది, ఏం జరగలేదు, స్వామివారి సేవ అంతా నేను నిష్టగా చేశానని చెప్తున్నాడు. కానీ ఇప్పటికీ వాళ్ళు మీరే కాపాడుతున్నారనండి ఈ గవర్నమెంట్ మీద నెపం నెడతాను, మీరు ఎలా చూస్తారు?
ఏమండి, ఈ కల్తీ నెయ్యి విషయంలో ఈవో సుబ్బారెడ్డిది అలా పెట్టండి పక్కన. ఇంతకు ముందే జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో నెయ్యి ఎలా తయారు చేస్తారు, నెయ్యి తయారు చేసే ఆవు ఆరోగ్యంగా ఎలాగ ఉండాలి, ఆరోగ్యంగా లేకపోతే నెయ్యి ఎలా పాడైద్ది అనేది అసలు ఇతను ఆవును పాలిచ్చి మేసి పాలు పిండి నెయ్యి తయారు చేసినట్టు చెప్పాడు. అసలు వీళ్ళకి సంబంధం లేకపోతే ఈ అతుకులు బొంతంతా వ్యవహారం ఎందుకు వీళ్ళకి? అది లేదు కదా. వాళ్ళు ఏంటంటే దొరికిపోయారు మొత్తానికి. ధర్మారెడ్డి కూడా అప్రూవల్గా మారిపోయాడు. నాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, నేను రాజముద్రలు లేపించా అని చెప్పేశాడు ఓపెన్గా. ఇకేంటి ఇప్పుడు అసలు ఇంకోటి, సిట్టు కూడా సుబ్బారెడ్డి ఇంటికి వెళ్తాం ఏంటో అర్థం కాలేదు. సుబ్బారెడ్డిని సిట్టు ఆఫీస్కి పిలిపించి విచారించాలి కానీ సుబ్బారెడ్డి ఇంటికి వెళ్ళి విచారించడం ఏంటి? ఇది కూడా ఒక విధంగా వాళ్ళకి కొమ్ములు రావడానికి కారణం.
అంటే చట్టం మాకేం పని చేయదు, మేము చెప్పింది శాసనం అన్నట్టుగా వ్యవహారం చేస్తే ఇంకా చట్టం దాని పరిధిలో ఏం చేసిద్ది అనుకుంటున్నారు? ఇంకా పవన్ పని ఇలాగే జరిగితే చట్టాన్ని అసలు ప్రజల్లో చేతులు తీసుకునే అవకాశం ఉంది కదా. ఇప్పుడు నాయకులు అన్నాడు ఎవడైనా చట్టాన్ని గౌరవించి వెళ్ళాలా, వాళ్ళే చట్టాలు చేస్తారు కాబట్టి వాళ్ళే ఇక్కడ దాన్ని వదిలేసి మమ్మల్ని ఏం చేయలేరు, మీరు ఎవడైతే ప్రజలు కూడా మీరు మాలాగే ఉండండి అని ప్రోత్సహించే విధానాన్ని ఎలా చూస్తారు? ఎప్పుడు దీన్ని ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందంటారు?
బస్టాండ్లో ఓ జేబు దొంగ పర్సు కొట్టేశాడని కంప్లైంట్ ఇస్తే ఆడింటి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఎతికి మరీ పట్టుకొచ్చి ఒళ్ళు వాయి కొట్టి కేసు పెడతారు కదా. దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రతిష్టని లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి కలిపారని చెప్పి తెలిస్తే సాక్ష్యాలతో సహా ధర్మారెడ్డి కూడా సహా అన్నీ ఒప్పుకున్నాడని తెలిసినప్పుడు ఈ వ్యవస్థలు సిట్టే కావచ్చు, న్యాయమూర్తులే అవ్వచ్చు, సిబిఐ అవ్వచ్చు, ఈడీ అవ్వచ్చు, ఏ వ్యవస్థ అయినా నువ్వు వీళ్ళని ఇంటికి వెళ్ళి నువ్వు విచారించి ఆడు నేను రాను నా ఇంటికి రాను అని అంటే నువ్వు ఇంటికి వెళ్ళి విచారిస్తే ఆడు ఈ వ్యవస్థలు ఎందుకు గౌరవిస్తాడండి? ఎందుకు గౌరవిస్తాడు? అందుకే అక్కడే వ్యవస్థలు పరువులు తీసుకుంటున్నాయి. నువ్వు మా సామాన్య మానవుని రోడ్డు మీద ఈడ్చుకెళ్తావు, ఇట్లాంటి ఎదవలు మాత్రం ఇంటికి వెళ్ళి గౌరవించి కూర్చోబెట్టి ఆడిచ్చే మంచినీళ్ళు టీ తాగేసి సోది కబుర్లు విని వస్తావా? అలాంటప్పుడు మీ వ్యవస్థల మీద జనాలకి నమ్మకం ఉండదు. వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పిలిస్తే వస్తారు పోతారు అన్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఆ అవకాశం ఇచ్చింది ఈ వ్యవస్థలే.
రాష్ట్రంలో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, అటుపక్క రాష్ట్రంలో కూడా నక్సలైట్ ప్రభావం బాగా విపరీతంగా పెరిగింది. ఓ పక్కన ఆపరేషన్ కగార్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నడిపిస్తూ ఉంది. నక్సలైట్లు వచ్చి ఇక్కడ వచ్చి షెల్టర్లు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఎలా ఏర్పడింది అంటారు? ఇంకో పక్క ఒక మెయిన్ టార్గెట్ని టార్గెట్ చేసి వ్యక్తిని కిడ్నాప్ చేసి వాళ్ళ మీద హత్యగా ఎన్కౌంటర్ కాకుండా ఉండటానికి ప్రయత్నాలు జరిగిందని చెప్పి అటు సిపి కానీ ఉన్నాడు ఆయన కానీ చెప్పడం కూడా జరిగింది. దాన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు విజయవాడలో నక్సలైట్లు అంటే నాకు ఊహ తెలిసినంతవరకు లేదండి. మొన్న చూస్తామే నేను విజయవాడలో ఎప్పుడు ఎక్కడెక్కడ అడవుల్లో వాటిల్లో అన్న ఎంటవే కానీ టీవీల్లో చూస్తామే కానీ నక్సల్స్ ఇలాగ విజయవాడ నడి బొడ్డులో ఉన్నారు, ఇంతమందిని పట్టుకున్నాం అని ఇదే చూస్తాం. కానీ సిపి గారు చెప్పినట్టు పోలీస్ వ్యవస్థ చెప్పినట్టు వాళ్ళకి సమాచారం ఉంటుంది, ఉండొచ్చు. దాని గురించి మనం తెలియకుండా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. కానీ ఏదేమైనా పోలీసు వ్యవస్థ అలర్ట్కుంటాం మంచిది.
డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని చేయబోయారు అనేది ఒక రూమర్ వినపడుతుంది. అది ఎంతమాత్రం నిజం అనుకుంటున్నారు?
అయ్యి ఉండొచ్చండి, అయ్యి ఉండొచ్చు. ఏ ఆధారం లేకుండా పోలీసు వ్యవస్థ అంత స్టేట్మెంట్ ఇవ్వదు కదా, అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, ఎంక్వైరీ చేసి ఉంటారు, అందులో ఎవడో ఒకటి చెప్పుంటాడు, ఆ చెప్పింది సిపి గారు చెప్పుంటాడు.
మనం గతంలో చూసాం, నక్సలైట్లు చూసాం, మేము ప్రజా పోరాటం చేస్తాం, ఏదైతే గిరిజనుల హక్కులు కాపాడటానికి వచ్చాం అని చెప్పి గతంలో చేసిన ఏదైతే నక్సలైట్ ఉద్యమం బిగినైందో అలాంటిది ఇప్పుడు ఎందుకని విచ్ఛిన్నం అయిపోయిందంటారు? జనాల్లో కూడా ఎందుకని వాళ్ళ ప్రభావం తగ్గుతుంది అనుకున్నారు? ఇలా వచ్చి మళ్ళీ ఇలాంటి నాయకుల్ని హత్య చేసే విధంగా పోరాడితే వాళ్ళని ఎవరన్నా వెనకాల ఉంటారని మీరు భావిస్తున్నారా?
అంటే ఒకప్పుడు నక్సలిజం అంటే మా తాతల వాళ్ళ టైంలో అనేవాళ్ళు, జనాలకి బియ్యం అందవు, కూరగాయలు అందవు, వీటి కోసం పోరాడేవాళ్ళు, మంచినీళ్ళ కోసం పోరాడేవాళ్ళు అని. ఏ మాట కామాట రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదోడికి సొంత ఇల్లు కలసాకారం ఇట్లాంటివి వచ్చి, ఆ తర్వాత కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి వచ్చి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా హైప్ చేసేసాడు దాన్ని. ఇది 4000 దాకా వెళ్ళిపోయింది పెన్షన్, 25 కేజీలు బియ్యం, రేషన్ కార్డులో 5 ఉంటే 5-5 కేజీలు చొప్పున. ఇలాగా సంక్షేమ పథకాలన్నీ జనాలకు అందేటప్పటికి ఇలా ప్రాబల్యం తగ్గిపోయింది. ఇంతకుముందు ఏంటంటే సంక్షేమ పథకాలు లేక, ఈ జనాలకి తిండి తిప్పలు లేక, అగ్రవర్ణాలు ఆ ఇదిలో ఉండేది. ఇప్పుడు అంతా ఆ సెక్షన్ పోయి ప్రభుత్వమే సంక్షేమ పథకాలు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తుందండి. ప్లస్ ఏ కులపోళ్ళకి ఆ కులంలో ఉన్న కుల కార్పొరేషన్లో లోన్లని, పనిముట్లని, వాళ్ళు ఏదైనా జీవన విధానానికి ఏదైనా తోడ్పడడానికి కార్పొరేషన్ల ద్వారా సహాయాలని చేస్తుండేటప్పటికి ఈ నక్సలిజం బాగా తగ్గిపోయింది. నక్సలిజం అనేది రాను రాను కనబడదు. కాకపోతే ఏంటంటే ఏ రాజకీయ పార్టీ వాళ్ళు ఇలా వాడుతున్నట్టున్నారు అంతే. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములు ఉన్నాయి. మీరు పవన్ కళ్యాణ్ గారు అన్నారు కాబట్టి నాకు చిన్న డౌటు. అటవీ భూములు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, వెళ్ళి మొత్తం 70 ఎకరాలు 80 ఎకరాలు మొత్తం ఆక్రమించేశాడు, మొత్తం తీయండి అన్నారు. అటవీ శాఖ కూడా కరెక్ట్ అని చెప్పేసి ఫిక్స్ చేసింది. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇలా ముసుగులో పంపించవచ్చు, ఇలా నక్సలైట్లే అనలేము మనం. ఇప్పుడు సీఏని చంపేలా పరకామణి కేసులో, మర్డర్ కేసులో ఉన్న సాక్షులు నలుగురిని చంపేలా, ఎవరు చంపుతారు? వీళ్ళేగా చంపేది. అలాగే వీళ్ళని మా తక్కువ అంచనా వేస్తానికి లేదు, ఎక్కడికక్కడ అలర్ట్గా ఉండాల్సిందే. ఎందుకంటే వీళ్ళు మంచి చేయలేరు కానీ చెడు చేయటంలో సిద్ధహస్తులు. అందులో జగన్ రెడ్డి బ్యాచ్ మామూలు బ్యాచ్ కాదు.